జై శ్రీరామ్. గురుబలం వచ్చేస్తుంది ఈ రాశులకు. గురుబలం లేక అల్లాడుతూ ఉన్నారు కొన్ని రాసుల వారు. దానికి కారణం ఏంటంటే గురుబలం వలన డబ్బు ఆదాయం వస్తుంది, పనులు అవుతాయి, ఏ పనైనా సరే తేలికగా అయిపోతుంది, పెళ్ళిళ్ళు అవుతాయి, భార్యాభర్తలు దగ్గరవుతారు, ప్రేమికులు దగ్గరవుతారు, కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఉంటారు. అలాగే కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. ఎవరి ఆశయాలు వాళ్ళకు ఉంటాయి, అవి నెరవేరుతాయి. చదువులో కానీ, ఉద్యోగం రావటం కానీ, మంచి సీట్లు రావటం కానీ, విదేశాలకు వెళ్ళటం కానీ, ఇలా మీ ఆశయాలు నెరవేరుతాయి. కాబట్టి గురుబలం వచ్చినప్పుడు ఆరోగ్యం కూడా ఇనుమడిస్తుంది, పూజలు పరిహారాలు పనిచేస్తాయి, సంతోషంగా ఉంటారు. మానసికమైనటువంటి ఆందోళన పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. అలాంటి గురుబలం రాబోయే అక్టోబర్ 9 నుండి గురుదేవుడు వృషభ రాశిలో వక్రించడం వల్ల ఇప్పుడు గురుబలం లేని వాళ్ళందరికీ కూడా గురుబలం వస్తుంది. గురుబలం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా టెంపరీగా గురుబలం తగ్గుతుంది, తాత్కాలికంగా తగ్గుతుంది. అంటే గురుదేవుడు వక్రించడం వలన వృషభ రాశిలో తను వెనక ఉన్నటువంటి రాశిలో ఉన్నటువంటి ఫలితాలు ఇస్తాడు, అంటే మేషంలో ఉన్నటువంటి ఫలితాలు ఇస్తాడు. దాంతో ఎవరికైతే ఇప్పుడు గురుబలం ఉందో వాళ్ళందరికీ ఉండదు, ఎవరికైతే లేదో వాళ్ళందరికీ వస్తుంది. ఇది ఎలాగో చూద్దాం. ఒక జాతకానికి అదృష్టం కావాలంటే గురుబలం ఉండాలి. పుట్టినప్పుడు ఉండాలి, గోచారంలో కూడా ఉండాలి. గోచారం అంటే ప్రస్తుత కాలం ఆకాశంలో. గురుబలం లేనటువంటి అనేక రాసుల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రస్తుతం. ఆ రాసులన్నిటికీ దాదాపుగా ఎవరైతే గురుబలం లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా గురుబలం వస్తుంది అక్టోబర్ 9 నుండి 2024లో. అది ఎవరెవరికి ఎలా ఉంటుందో చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి ప్రస్తుతం గురువు రెండో స్థానంలో బలంగా ఉన్నాడు. మంచి గురుబలం నడుస్తుంది. ఈ గురువు 2024 అక్టోబర్ 9న వక్రించి మీకు రాశి మీదకు అంటే ఒకటో స్థానంలో ఉన్నటువంటి ఫలితాలు ప్రారంభమవుతాయి. అంటే గురుబలం తగ్గుతుంది. తగ్గినందువల్ల ఇబ్బందులు ఏమి ఉండవు. 11లో శని ఉన్నాడు కాబట్టి, బలంగా ఉన్నాడు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ గురుబలం ఎంతో కొంత తగ్గడం వలన కొన్ని పనులు వాయిదాలు పడతాయి, ఆలస్యాలు అవుతాయి. అయితే ఈ వక్రించినటువంటి గురువు వక్రగతిని ఎప్పటి వరకు ఉంటాడు? ఈ వక్రించేటువంటి గురుదేవుడు 2024 అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్రగతిలో ఉంటాడు. కాబట్టి గురుబలం తగ్గుతుంది మేషరాశి వారికి.
2024 అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తేదీ వరకు. దీనివలన శుభకార్యాలు కానీ, తర్వాత కొన్ని ముఖ్యమైనటువంటి పనులు కానీ ఆలస్యమయ్యేటట్టుగా, వాయిదా పడేటట్టుగా ఉంటాయి. అయితే మీ దశ బాగుంటే ఇబ్బంది ఏం లేదు. మీ దశ బాగుండకపోతేనే ఇబ్బంది. మీ జాతకరీత్యా దశ చాలా బాగుందనుకోండి, ఈ గురుబలం పెద్దగా తేడా చూపదు. అదే మీ గురుబలం కానీ చాలా తక్కువగా ఉంటే, అంటే మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి జాతకంలో బలం తక్కువగా ఉంటే ఈ గురుబలం బాగా తేడా చూపిస్తుంది. గురువుకు శనగలు దానం ఇవ్వండి. అలాగే గురువుల యొక్క ఆలయాలు దర్శించండి. శ్రీ రాఘవేంద్ర స్వామి ఆలయాలు, శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయాలు దర్శించుకోండి. వృషభ రాశి వారికి గురువు వక్రించి 12వ స్థానాన్ని చూడటం జరుగుతుంది. అంటే ప్రస్తుతానికి వృషభంలో ఉండి గురుదేవుడు వెనక రాశి అయినటువంటి మేషరాశిని చూడటం జరుగుతుంది. దీనివల్ల మంచి ఫలితాలే ఉంటాయి. ఇది మీ రాశి మీద ఉండటం గురుబలం కాదు, 12లో ఉండటం కూడా గురుబలం కాదు. అయితే మీకు గురుబలం ఎప్పటి నుంచి వస్తుందండి? వృషభ రాశి వారికి 2025 మే 14 నుండి వస్తుంది. కాబట్టి అప్పటి వరకు గురుబలం కోసం ఎదురు చూడాలి. ఈలోపు వక్రించినటువంటి గురువు కొంచెం మెరుగైన ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. అంటే రాశి మీద ఉన్నదానికంటే కూడా 12వ స్థానంలో మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. రాశి మీద ఉన్నప్పుడు కొంత అనారోగ్యం, ఒత్తిడి, మానసికమైనటువంటి అశాంతి ఉండే అవకాశం ఉంది. 12లో ఉన్నప్పుడు అవన్నీ కూడా తగ్గిపోతాయి. అంతేకాక 12లో ఉన్నప్పుడు ఉద్యోగాలు వస్తాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి. మీలో చలనం వస్తుంది, బాగా బిజీగా మారుతారు, మంచి ఓర్పు ఓపిక కలిగి పనులు చేయగలుగుతారు. కాబట్టి ఈ గురుదేవుని యొక్క వక్ర దృష్టి మీకు అద్భుతంగా పనిచేస్తుంది. 2024 అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు. కాబట్టి వృషభ రాశి వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. పైగా ఇంకా గురుదేవుడు వక్రించడం వలన మీకు మంచే జరుగుతుంది. అలాగే శుభకార్యాలకు డబ్బు ఖర్చు పెడతారు, తీర్థయాత్రలకు వెళతారు, ధర్మ కార్యక్రమాలు చేస్తారు. పెద్దల నుండి మంచి సపోర్ట్ లభిస్తుంది, మంచి అనుకూలత లభిస్తుంది. ఈ రకంగా 12లో ఉన్నటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి గురువు మంచి ఫలితాలు ఇస్తాడు మీకు వృషభ రాశి వారికి వక్రించిన తర్వాత.
మిథున రాశికి గురువు వక్రించడం వలన మంచి ప్రయోజనం కలుగుతుంది. గురుబలం వచ్చేస్తుంది. గురువు మీ 12వ స్థానంలో వృషభంలో ఉండి వక్రించడం వలన 11వ స్థానాన్ని చూడటం జరుగుతుంది. 11 అంటే లాభస్థానం. ఇది గురువు యొక్క బలం ఇవ్వటంలో చాలా శక్తివంతమైనది. కాబట్టి మీకు మిథున రాశి వారికి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు ఇంకేదన్నా ఆలస్యాలున్నా, లేకపోతే అనారోగ్యాలున్నా, మానసికంగా టెన్షన్ పడుతున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి గురుబలం రావడం వలన. వక్రించినటువంటి గురువు మీకు అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్రగతిలో ఉంటాడు. అంటే అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్రించి ఉండి మీకు గురుబలాన్ని ఇస్తున్నాడు. ఈ కాలంలో పెళ్ళిళ్ళు అవుతాయి, పెళ్ళిళ్ళు కుదురుతాయి, సంతానం కలుగుతుంది, గృహయోగం ఉంటుంది, రకరకాల యోగాలు ఉంటాయి, వాహన యోగాలు ఉంటాయి. మీరు కోరుకున్నటువంటి కోరికలు తీరుతాయి, ఆరోగ్యం మెరుగవుతుంది, ధనం రాబడి పెరుగుతుంది, రావాల్సినటువంటి డబ్బులు వసూలు అవుతాయి. అన్ని పనుల్లో మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు అక్కడి నుంచి. కాబట్టి మీకు గురుదేవుడి యొక్క వక్రగతి 2024 అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4 వరకు ఉంటుంది. ఇదంతా కూడా గురుబలం ఉండేటువంటి మంచి కాలం మిథున రాశి వారికి. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా అక్టోబర్ 9 తర్వాత మీరు ప్రణాళికాబద్ధంగా చేయండి, మీకు మంచి విజయాలు లభిస్తాయి. కర్కాటక రాశి వారికి గురుదేవుడు అక్టోబర్ 9న వక్రించి 10వ స్థానాన్ని చూడటం జరుగుతుంది. అంటే గురుబలం తగ్గుతుంది. ఈ గురుబలం తగ్గినప్పుడు మనకు పనుల్లో అవాంతరాలు ఏర్పడతాయి, శుభకార్యాలు వాయిదా పడే అవకాశం ఉంది, ఆదాయాలు తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యమైనటువంటి విషయాల్లో పనుల్లో జాప్యం అవుతుంది, అంటే ఆలస్యం అవుతుంది. అయినప్పటికీ కూడా ఇబ్బంది ఏమి లేదు. రాహుకేతుల యొక్క బలం పుష్కలంగా ఉంది. కాబట్టి ఈ గురువు వక్రించి అక్టోబర్ 9 నుండి 2024లో అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్రగతిలో ఉంటాడు. ఈ వక్రగతిలో ఉన్నప్పుడు 10వ స్థానంలో ఉన్నటువంటి ఫలితాలు కలుగుతాయి. దానివలన కొద్దిగా టెన్షన్ పెరుగుతుంది, ఆరోగ్యం కూడా ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి కర్కాటక రాశికి ఈ చెప్పుకున్నటువంటి కాలం గురుబలం తక్కువ ఉంటుంది. మళ్ళా ఫిబ్రవరి 4, 2005 నుండి గురుబలం వచ్చేస్తుంది. ఇదే కాలంలో అంటే నవంబర్ 14వ తారీఖున శని భగవానుడు వక్రత్యాగం చేసి రుజుమార్గంలోకి రావటం మొదలుపెట్టగానే మీకు అష్టమ శని దోషం మళ్ళీ ప్రారంభమవుతుంది కర్కాటక రాశి వారికి.
కాబట్టి 2024లో అక్టోబర్ 9న గురుబలం తగ్గుతుంది. నవంబర్ 14 నుండి శని బలం తగ్గుతుంది, శనిదేవుడి యొక్క బలం తగ్గుతుంది. దీనివలన కొంచెం ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అనారోగ్యాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. అనారోగ్యాలు రావటం, భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఇబ్బందులు అంటే తగాదాలు కానీ పోట్లాట కానీ రావచ్చు. అదేవిధంగా కర్కాటక రాశికి ఆరోగ్యాలు ఇబ్బంది పెట్టవచ్చు. ఎప్పటి నుంచి అండి? అక్టోబర్ నవంబర్ నుంచి. ఎప్పటి వరకు? 2025 మార్చి 30 వరకు కొంత మెరుగవుతుంది. మళ్ళీ 2025 మే 14 నుండి మరింత మెరుగవుతుంది మీ ఆరోగ్యం. అప్పటి వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి, రెమెడీస్ చేసుకోవాలి. ఇబ్బందులు బాగా ఎక్కువగా ఉంటే జాతకాల్ని చూసుకుని జాతక బలాన్ని గడించి దాన్ని మీరు తట్టుకునేటువంటి శక్తి రావాలంటే ఏం చేయాలో చూసుకోవాలి. సింహరాశి వారికి 2024లో అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు గురుదేవుడు వక్రించి ఉంటాడు. ఈ వక్రగతి వలన 10లో ఉన్నటువంటి శని భగవానుడు మీకు 9లో ఉన్నటువంటి ఫలితాలు ఇస్తాడు. ఇవి మంచి అదృష్ట ఫలితాలు. అంటే మీకు గురుబలం వస్తుంది. అక్టోబర్ 9 నుండి గురుబలం వస్తుంది. వక్రదృష్టి వలన, అంటే వెనక ఉన్నటువంటి రాశిని చూడటం వలన 10లో ఉన్నటువంటి గురువు 9లో ఉన్నటువంటి ఫలితాలు ఇవ్వటం ప్రారంభిస్తాడు. అంటే గురుబలం వచ్చేస్తుంది మీకు. ఈ గురుబలం వలన అనేక రకాలైనటువంటి కష్టాలు తీరుతాయి. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు తొలగుతాయి. కుటుంబంలో కలతలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా సమస్య పోతాయి, పరిష్కరించబడతాయి. ఎక్కడ ఇబ్బందులు ఉన్నా కానీ ఆ ఇబ్బందులన్నీ కూడా పోయి స్మూత్గా, అంటే చాలా సునాయాసంగా ముందుకు దూసుకెళ్తారు. కాబట్టి గురుదేవుడి యొక్క బలం సింహరాశి వారికి అక్టోబర్ 9, 2024 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు ఉంటుంది. ఈ కాలంలో మంచి అదృష్ట ఫలితాలు ఉంటాయి. ఆదాయాలు పెరుగుతాయి. ఆరోగ్యం అభివృద్ధి చెందుతుంది. మానసికంగా ప్రశాంతత వస్తుంది. అయినప్పటికీ కూడా ఇబ్బందులుగానే ఉంటే జాతక పరిశీలన చేయించుకుని మీకు తట్టుకునేటువంటి శక్తి ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ మీ జాతక బలం అంటే మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి అసలైన జాతక బలం కానీ తక్కువగా ఉంటే దాన్ని మెరుగుపరచడానికి తగినటువంటి పరిహారాలు చేసుకోవాలి, పూజలు చేసుకోవాలి. లేదు మీరు పుట్టినటువంటి అసలైనటువంటి జాతకంలో బలం బాగుంది, గురుబలం బాగుంది, జాతక బలం బాగుంది, తట్టుకునేటువంటి శక్తి ఉంది అని అనుకుంటే ఇబ్బంది లేదు. కాబట్టి ఈ విషయంలో సింహరాశి వారు తగినటువంటి జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళాలి. కన్యారాశి వారికి అక్టోబర్ 9, 2024 నుండి గురువు 9వ స్థానం నుంచి వక్రించి వెనుకున్నటువంటి రాశిని చూడటం వలన అష్టమ గురుదోషం మరొకసారి వస్తుంది. అష్టమ గురుదోషంలో ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే భార్యాభర్తల మధ్య తగాదాలు రావచ్చు. మీ భార్యకు కానీ మీ భర్తకు కానీ అనారోగ్యం రావచ్చు. అలాగే పనుల్లో ఆలస్యం కావచ్చు. ఇంత భయంకరంగా ఏమి ఉండదు. మీ జాతక బలం బాగుంటే, అంటే మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి అసలైన జాతకంలో మంచి బలం ఉండి దశ బాగుంటే ఈ గోచారంలో ఉన్నటువంటి గురుదోషం, అష్టమ గురుదోషం పెద్దగా ఇబ్బందులు పెట్టదు. ఈ అష్టమ గురుదోషం వలన మళ్ళీ పనుల్లో ఆలస్యాలు కావచ్చు. అలాగే నవంబర్ 14వ తారీఖున శని భగవానుడు వక్రత్యాగం చేయటం వలన మీకు షష్టమ శని దోషం కూడా వస్తుంది. కాబట్టి అక్టోబర్ నవంబర్ కాలంలో మీకు శని దోషం, గురుదోషం రెండు వస్తాయి. అయినప్పటికీ కూడా భయం లేదు. రాహుకేతువులు 7, 1లో మంచి బలంగా ఉన్నారు. రాహు 7లో, కేతు 1లో బలంగా ఉన్నారు. కాబట్టి భయపడవలసినటువంటి పని లేదు. మీకు దీనివలన మంచి అనుభవాలు ఏర్పడి జీవితంలో అలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటికే అనుభవాలు ఎక్కువైపోయినాయి, దానిలో అనుమానం లేదు. కానీ మరింత మెరుగైనటువంటి జీవితం కోసం ఈ రెండు దోషాలు ఉపయోగపడతాయి. గురువు శుభగ్రహం. గురువు వక్రించి ఇబ్బందులు పెట్టినటువంటి సందర్భంలో దానివలన మనకి మంచి జరుగుతుంది, కీడులో మేలు అని చెప్పేసి జరుగుతుంది. నో పెయిన్స్ నో గెయిన్స్, ఇబ్బందులు లేకుండా ఫలితాలు రావు. కాబట్టి ఇవి మంచికే వస్తాయి కానీ చెడు చేయవు. కాబట్టి ధైర్యంగా ఉండండి. తులారాశికి వక్రగతిని పొందేటువంటి గురువు అక్టోబర్ 9, 2024 నుండి మీకు మళ్ళీ ఒకసారి గురుబలాన్ని తెస్తున్నాడు. అష్టమ గురుదోషం ప్రస్తుతానికి నడుస్తుంది. అలాంటి గురుదోషం తొలగిపోయి గురువు 7వ స్థానాన్ని చూడటం వలన గురుబలం వస్తుంది, చక్కటి గురుబలం వస్తుంది. అంతేకాకుండా ఈ గురుబలం ఎప్పటి వరకు ఉంటుందంటే అక్టోబర్ 9 నుండి 2024లో ఫిబ్రవరి 4, 2025 వరకు ఉంటుంది. అంటే గురుదేవుడు వక్రించినటువంటి స్థితిలో ఈ మధ్యకాలంలో ఉంటాడు. కాబట్టి గురుబలం బ్రహ్మాండంగా వస్తుంది. మళ్ళీ పనుల్లో మంచి వేగం అందుకుంటుంది. అంతేకాక ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి, లాభాలు వస్తాయి, విద్యార్థులకు మంచి సీట్లు వస్తాయి, ఆరోగ్యాలు చక్కగా మెరుగుపడతాయి, డబ్బు చేతికి వస్తుంది, రావాల్సినటువంటి బకాయిలు వసూలవుతాయి. ఈ విధంగా మీకు అన్ని రకాల మంచి చేసేటువంటి గురుబలం వచ్చేస్తున్నది. అక్టోబర్ 9, 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 మధ్య. మళ్ళీ గురుబలం మీకు ఎప్పుడు వస్తుందంటే 2025 మే 14 నుండి మళ్ళీ మీకు గురుబలం వస్తుంది. ఈ మధ్యకాలంలో కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఇబ్బంది అంటే మీ అసలైనటువంటి జాతకం కానీ బలంగా ఉంటే ఈ ఇబ్బందులు లెక్కలోకి కావు. మీరు మంచి విజయయాత్ర చేసేటువంటి మంచి అనుకూలమైనటువంటి దశ మీకు నడుస్తుంది అనుకోండి, ఇవి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ యొక్క అసలైనటువంటి పుట్టినప్పుడు ఉన్నటువంటి జాతకంలో కానీ దోషాలు ఉంటే అవి ఇవి కలిపి ఇబ్బంది పెడతాయి. అయితే గురుదేవుడు వక్రించడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అయినప్పటికీ కూడా మీ అసలైనటువంటి జాతకాన్ని ఒకసారి పరిశీలించుకుని రెమెడీస్ ఏమైనా చేయాలేమో చూసుకోవాలి, పరిహారాలు ఉంటే చేసుకోవాలి. వృశ్చిక రాశి వారికి మంచి గురుబలం నడుస్తుంది 7వ స్థానంలో గురు సంచారం వలన. అయితే అక్టోబర్ 9, 2024న గురువు వక్రించి వెనక్కి తిరిగి ప్రయాణం చేస్తుంటాడు. ఆ సమయంలో అంటే ఆ కాలంలో గురువు యొక్క ఫలితాలు తన వెనుకనున్నటువంటి రాశిలో ఉన్నటువంటి ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి 6వ స్థానంలో ఉన్నటువంటి ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 2024 అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు. కాబట్టి ఈ మధ్యకాలంలో ఎప్పటి నుంచి అండి, అక్టోబర్ 9 నుండి 2024లో 2025 ఫిబ్రవరి 4 వరకు జాగ్రత్తగా ఉండాలి. అయితే అసలు జాతకం బాగుంటే మీకు ఇబ్బందులు ఏముండవు, కానీ గోచారం ఫలితాలు చాలా ఎక్కువగానే ఉంటాయి మనుషుల మీద. ఈ గురుదోషం షష్టమ గురుదోషం వస్తుంది. అంటే 6వ స్థానంలో గురువు ఉన్నటువంటి ఫలితాలు ఇస్తాడు వృశ్చిక రాశికి అక్టోబర్ 9 నుండి 2024లో అక్టోబర్ 9 నుంచి ప్రారంభించి ఫిబ్రవరి 4, 2025 వరకు కూడా. ఈ కాలంలో ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోవాలి, తగదాలు రాకుండా జాగ్రత్త పడాలి, వాహన ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా తగదాలు అనారోగ్యాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదో జరిగిపోతుందని కాదు, ఈ విషయాల్లో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అయితే గురువు ఆరో స్థానంలో రావడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే గురువు శాశ్వతమైనటువంటి ఇబ్బందులు పెట్టడు, కొంత ఇబ్బంది కలిగించి దాని నుంచి మీకు గుణపాఠాన్ని నేర్పుతాడు. ఎందుకంటే గురువు అయినా అంటే మన యొక్క టీచర్ అనుకోండి. కాబట్టి గురువు మంచి చేసేటువంటి గురువు, ఈయన చెడు చేసేటువంటి గురువు కాదు, మంచి చేసేటువంటి గురువు. కాబట్టి భయపడవలసినటువంటి పని లేదు. కాబట్టి వృశ్చిక రాశి వారికి గురుబలం తగ్గుతుంది. దీనికి తగినటువంటి పరిహారాలు చేసుకోవాలి. ముఖ్యంగా గురువారం నాడు గురువుకు శనగల దానం ఒక గురువారం నాడు ఇవ్వాలి. అలాగే శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క ఆలయాలు, శ్రీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి ఆలయాలు దర్శించుకుంటే గురుదోషం తొలగుతుంది. ధనుసు రాశి వారికి గురుదేవుడి యొక్క బలం మరొకసారి వస్తున్నది. ప్రస్తుతం గురువు ఆరో స్థానంలో శత్రుస్థానంలో సంచారం చేయటం వలన కొంచెం అనారోగ్యం, కొంత డబ్బుకు ఇబ్బంది, అప్పులు చేయటం ఇలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. వీటి నుండి పరిష్కారం చూపిస్తూ గురుదేవుడు అక్టోబర్ 9న వక్రించడం జరుగుతుంది. అంటే వక్రించగానే గురుదేవుడు వెనక్కి తిరిగి ప్రయాణం చేయటం జరుగుతుంది. అలాంటప్పుడు వెనుకనున్నటువంటి రాశి ఫలితాలు అంటే 5వ స్థానంలో ఉన్నటువంటి ఫలితాలు మీకు ఇవ్వటం జరుగుతుంది. 5 అంటే మంచి గురుబలం, ఫస్ట్ క్లాస్ గురుబలం, మొదటి శ్రేణి గురుబలం. కాబట్టి ఆ గురుబలం రాగానే ఉద్యోగాలు వస్తాయి, ఆరోగ్యాలు మెరుగుపడతాయి, అప్పులు తీరతాయి, రావాల్సినటువంటి ధనం వస్తుంది, అన్ని రకాల పనుల్లో విజయవంతంగా ముందుకు దూసుకెళ్తారు ధనుసు రాశి వారు 2024 అక్టోబర్ 9 నుండి. ఇది ఎప్పటి వరకు ఉందండి ఈ అనుకూలత అంటే 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు. కాబట్టి ఈ కాలంలో శుభకార్యాలు చక్కగా చేయగలుగుతారు, పెళ్ళిళ్ళు అవుతాయి, అలాగే ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి, ఆర్థికంగా మెరుగైనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ధనుసు రాశి వారు ఈ వక్రించబడేటువంటి గురుదేవుడి యొక్క మంచి ఫలితాలు పొందుతారు. గురుబలం మరొకసారి వస్తుంది. అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ధనుసు రాశి వారికి ఇది మండుటెండలో చిరుజల్లులాగా మంచి ఊరట కలిగిస్తుంది, అభివృద్ధి పదంలోకి నడిపిస్తుంది. మీరు అనుకున్నటువంటి పనులు, మీరు అనుకున్నటువంటి ఆశయాలు నెరవేరుతాయి ఈ కాలంలో అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు. కాబట్టి ధనుసు రాశి వారికి ఇది మంచి శుభవార్త.
మకర రాశి వారికి అక్టోబర్ 9 నుండి గురుబలం కొద్దిగా తగ్గుతుంది. 5వ స్థానంలో ఉన్నటువంటి గురుదేవుడు వక్రించి 4వ స్థానాన్ని చూడటం వలన అర్ధాష్టమ గురుదోషం మరొకసారి మీకు కలుగుతుంది. దీనివలన భయపడవలసినటువంటి పని లేదు. మీకు ఇదివరకు ఏదైనా నష్టాలు జరిగితే ఆ నష్టాలను పూడ్చడానికి వెనక వస్తాడు. కాబట్టి గురుబలం తగ్గిందనేటువంటి ప్రసక్తి ఉండదు. 5వ స్థానంలో ఉన్నటువంటి గురువు 4వ స్థానాన్ని చూడటం వలన వక్రించి ఈ అర్ధాష్టమ గురుదోషం 2024 అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు మీకు ఉంటుంది. కాబట్టి అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే భయపడవలసినటువంటి పని లేదు, మంచిగా జరుగుతుంది. కానీ అదే సమయంలో కొన్ని గుణపాఠాలు నేర్పడానికి ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం ఉంది గురుదేవుడు. దానివలన ఇండైరెక్ట్గా మంచి జరుగుతుంది, చివరికి మంచి జరుగుతుంది. అంతా మన మంచికే అనేటువంటి మాట మీకు చక్కగా అక్కడ నిరూపించబడుతుంది. కాబట్టి ఈ గురుదోషం ఉన్నటువంటి కాలంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీకు అసలైనటువంటి జాతకంలో మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి జాతకంలో ఉన్నటువంటి బలాన్ని బట్టి ఈ యొక్క దోషాలు ప్రభావం మన మీద ఉంటాయి. మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి జాతక బలం బాగుండి ప్రస్తుతం మంచి దశ నడుస్తుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దాన్ని తట్టుకునేటువంటి గురుదోషాన్ని తట్టుకునేటువంటి మంచి శక్తి జాతక బలానికి ఉంటుంది. జాతకం కానీ బలహీనంగా ఉంటే ఈ గురుదోషం కాలంలో మనం కొంచెం పరిహారాలు పూజలు చేసుకోవాలి. 2024 అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు ఉన్నటువంటి కాలంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. పనుల్లో ఆలస్యం కానీ, డబ్బు నష్టం కానీ, ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతుంది. కానీ భయపడవలసినటువంటి పని లేదు. మంచి పరిహారాలు చేసుకోండి. గురువారం నాడు గురువుకు శనగలు దానం ఇవ్వండి. అదేవిధంగా శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయాలు, శ్రీ రాఘవేంద్ర స్వామి ఆలయాలు గురువారం నాడు దర్శించండి, మీకు మంచి జరుగుతుంది. కుంభరాశి వారికి అక్టోబర్ 9 నుండి అర్ధాష్టమ గురుదోషం, 4లో గురువు ఉన్నటువంటి దోషం తొలగుతుంది, తీవ్రత తగ్గుతుంది. దానికి కారణం ఏంటంటే అక్టోబర్ 9, 2024లో గురుదేవుడు వక్రించి వెనకనున్నటువంటి రాశిని చూస్తూ వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు దోషం తగ్గి మంచి ఫలితాలు కలుగుతాయి. మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు మీకు మంచి చేస్తాడు. అనేక రకాలైనటువంటి పనుల్లో అనుకూలతనిస్తాడు.
మీరు ఏ పనులు అయితే ఆగిపోయాయి అనుకున్నారో, ఏవైతే మీకు కొంచెం మానసికంగా ఇబ్బంది పెడుతున్నాయో అవన్నీ కూడా ముందుకు కదులుతాయి. ధైర్యం వస్తుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. అలాగే అన్నదమ్ములతో, అక్క చెల్లెళ్ళతో మీకు అనుబంధం మళ్ళీ పెరుగుతుంది. తగాదాలు ఏమైనా ఉంటే పరిష్కారం అవుతాయి. వారి వలన మీకు, మీ వలన వారికి మంచి జరుగుతుంది. కాబట్టి అర్ధాష్టమ గురుదోషం తగ్గి మీకు కొంత ఊరట కలుగుతుంది 2024 అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4 వరకు. కాబట్టి తగినంత సమయం ఉన్నది, గురుబలం వస్తుంది. అంటే గురుబలం అని చెప్పలేం, కానీ గురువు హాని చేయుడు, ఎంతో కొంత మంచి చేస్తాడు కుంభరాశి వారికి ఈ గురువు వక్రించడం వలన. కాబట్టి మీకు అసలైన గురుబలం 5వ స్థానంలోకి గురువు వచ్చినప్పుడు కలుగుతుంది. అది ఎప్పటి నుంచి అంటే 2025 మే 14 నుండి గురుబలం ప్రారంభమవుతుంది కుంభరాశి వారికి. ఈ లోపు కూడా బాగుంటుంది. మీ అసలైనటువంటి జాతకం కానీ బలంగా ఉంటే మీకు ఇబ్బందులు ఉండవు. మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి జాతకంలో కానీ ఇబ్బందులు ఉండి దశ బలహీనంగా ఉంటే ప్రస్తుతం కొంచెం ఇబ్బందులు రావచ్చు. కాబట్టి ఈ విషయంలో పరిశీలన చేయించుకుని తగినటువంటి పరిహారాలు, పూజలు చేయించుకోవాలి. మీనరాశి వారికి గురుబలం వచ్చేస్తుంది. మరొకసారి రెండవ స్థానంలో గురువు వక్రించి రెండవ స్థానం యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అక్టోబర్ 9, 2024లో గురుదేవుడు వక్రించి వెనక్కి ప్రయాణం చేస్తాడు. వెనక్కి ప్రయాణం చేస్తూ మీ రెండవ రాశి అయినటువంటి మేషరాశి చూస్తూ సాగుతాడు వెనక్కి. ఎప్పుడైతే అలా వెనక్కి వచ్చాడో మీకు గురుదోషం తగ్గి గురుబలం వస్తుంది. అసలు సిసలైనటువంటి గురుబలం వస్తుంది. అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 2024 అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు. ఈ మధ్యకాలంలో మీకు అన్నీ మంచి జరుగుతాయి. అలాగే శుభకార్యాలు కలిసి వస్తాయి, పెళ్ళిళ్ళు అవుతాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి. అలాగే ఆర్థికంగా మెరుగైనటువంటి స్థితిలోకి వస్తారు, లాభాలు వస్తాయి. ఆగిపోయినటువంటి పనులు మళ్ళీ పుంజుకుంటాయి. అలాగే ఆరోగ్యాలు మెరుగవుతాయి. ఈ ఫలితాలు మీకు అక్టోబర్ 9 నుండి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 4వ తారీఖు వరకు, అంటే సుమారుగా 4 నెలలు సంపూర్ణంగా మీకు గురుబలం వస్తుంది. మీరు మళ్ళీ పుంజుకోవటానికి, తిరిగి పైకి లేవటానికి ఈ సమయం సరిపోతుంది. అలాగే మీకు ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. రెండంటే ధనం, రెండంటే కుటుంబం, రెండంటే మాట. కాబట్టి ఉద్యోగాల్లో విజయం లభిస్తుంది. ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, పదవులు వస్తాయి. ఇలా అన్ని రకాల మంచి ఫలితాలు, ప్రయోజనాలు మీనరాశి వారికి ఉంటాయి 2024 అక్టోబర్ 9 నుండి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు వరకు. కాబట్టి మీరు సంతోషంగా ఈ తేదీ వరకు ఎదురుచూసి ముఖ్యమైనటువంటి పనులు అప్పుడు తలపెట్టవచ్చు. జై శ్రీరామ్.